వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా అనంత వెంకటరామిరెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు ప్రభుత్వ వైద్య కళాశాలలు ఏ విధంగా అయితే ప్రైవేటీకరణ చేయాలని చెప్పే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు చూస్తున్నారో దానిపైన వ్యతిరేకంగా ఈరోజు కోటి సంతకాల కార్యక్రమం ఇక్కడ తపోవనం సర్కిల్లో ఏర్పాటు చేయడం జరిగింది. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మనం చూసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విద్య వైద్యానికి ఏ విధంగా ప్రాధాన్యత ఇచ్చినారో కూడా మనం ఒకసారి గమనించాలా. వైద్య కళాశాలలు ప్రతి డిస్టిక్ ఒక వైద్య కళాశాల తీసుకురావాలని చెప్పే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే పదిహేడు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చి శాంక్షన్ చేయించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఈరోజు మనం నిన్నే మనం చూసాం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ర్యాలీ ఏర్పాటు చేయాలని చెప్పేసి నిన్నటి రోజు మొన్నటి రోజున పెద్ద ఎత్తున ఒక ర్యాలీ కూడా స్టేట్ వైడ్ నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యూన్సీలు కూడా చేయడం జరిగింది. ఏ విధంగా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఆ ర్యాలీని ప్రతి చోట కూడా సక్సెస్ఫుల్ చేసిందో కూడా చంద్రబాబు నాయుడు కూడా ఒకసారి గమనించాలా. ఎంత వ్యతిరేకత ఎంత వ్యతిరేకత ఉందో కూడా ఒకసారి గమనించాలా. ప్రై ప్రైవేట్ ప్రైవేటీకరణ చేయకూడదని చెప్పేసి ఈరోజు ప్రజలందరూ కూడా రోడ్లపైకి వచ్చి ఆ ర్యాలీలో మాకు మద్దతు తెలిపినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుస్తున్నాను. ముఖ్యంగా ఈ ప్రజలు ఏ విధంగా వచ్చినారు, స్వచ్ఛందంగా వచ్చిన ప్రజలను చూసి కూడా చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా బుద్ధి తెచ్చుకొని ఈ ప్రైవేటీకరణ ఆపాలని చెప్పి కూడా నేను చంద్రబాబు నాయుడు గారిని కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు పెద్ద ఎత్తున కోటి సంతకాల కార్యక్రమాలు కావచ్చు, ప్రతి డివిజన్లో కూడా ఎక్కడ వెళ్ళినా కూడా స్వచ్ఛందంగా ప్రతి ఇంట్లో వాళ్ళందరూ వచ్చి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ మద్దతు కూడా తెలుపుకున్నందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. ఇంకా దాదాపు పది రోజులు ఉంది ఈ కార్యక్రమం. ప్రతి డివిజన్, ప్రతి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున మేమందరూ కూడా ఈ సంతకాల సేకరణ చేసి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని తెలియజేస్తున్నాను.